హలో అండి, welcome to my channel Rk chirala sarees. Today sarees చూద్దామండి. టుడే శారీస్ వచ్చి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు మీనాకరి జరీ వీవింగ్ అనేది ఉంటుంది. శారీ మొత్తం కూడా ఓవరాల్గా శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి జరీతో మీనా వీవింగ్ బార్డర్ అనేది వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ సిక్స్టీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి విస్కో జార్జెట్లోనే మీకు మీనాకరి జరీ వీవింగ్తో బ్లౌజ్ అనేది ఉంటుందండి. మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు మీనాకరి జరీ వీవింగ్తో ఉంటుంది శారీ. త్రీ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Colours thirteen sixty plus shipping ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ అండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు అలా జరీ వీవింగ్ ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.